మాజీ ముఖ్యమంత్రి జగన్ క్యాంప్ కార్యాలయం వద్ద డబుల్ లేన్ రహదారి వివాదాస్పదంగా మారింది. ప్రజాధనంతో నిర్మించిన డబుల్ లేన్ రోడ్డును ప్రైవేట్ రోడ్డుగా మార్చేసిన జగన్ భద్రతా సిబ్బంది ఆ మార్గంలో ఎవరినీ అనుమతించడం లేదు. మరోవైపు ప్రజాధనంతో కట్టిన నిర్మాణాల నుంచే ఇప్పటికీ జగన్ రాజకీయాలు చేస్తుండడం విమర్శలకు తావిస్తోంది. ఈ వ్యవహారాలపై త్వరలోనే ప్రభుత్వం విచారణ చేపట్టనున్నట్లు తెలుస్తోంది. అధికారంలో ఉన్నన్నాళ్లు ప్రజా సంక్షేమం కన్నా తన విలాసాలకే ప్రాధాన్యతనిచ్చిన జగన్ ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత కూడా ఏమాత్రం మారలేదు. ప్రజాధనాన్ని సొంత సొమ్ములా ఊహించుకుంటూ రాచరికంగా వ్యవహరిస్తున్నారు. జగన్ క్యాంప్ కార్యాలయం వద్ద ప్రజాధనంతో నిర్మించిన డబుల్ లేన్ రహదారిని సొంత రోడ్డులా ఆక్రమించి ఆ వైపు ఏ ఒక్కరిని అనుమతించకుండా నిషేధించారు. కేవలం క్యాంప్ ఆఫీస్ పరిధిలోని 1.5 కిలోమీటర్ల రోడ్డును 5 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి రేవేంద్రపాడు వరకు డబుల్ లేన్ కోసం మంజూరైన సొమ్మును పక్కదారి మళ్లించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. రహదారులు, భవనాల శాఖ నిర్మించిన ఆ రహదారిపైకి ఆ ప్రాంత ప్రజల రాకపోకల్ని నిషేధించడంపై దుమారం రేగుతోంది. ఈ అంశంపై స్థానిక ప్రజల నుంచి ఫిర్యాదులు అందడంతో రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. మరోవైపు ప్రజాధనంతో కట్టిన నిర్మాణాల నుంచే మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇప్పటికీ రాజకీయం చేస్తున్నారు. అప్పటి సీఎం క్యాంప్ కార్యాలయం నుంచే ప్రస్తుత రాజకీయ భేటీలు జరుగుతోన్నాయి. సీఎం హోదాలో జగన్ క్యాంప్ ఆఫీస్ కోసం కోట్లాది రూపాయల ఖర్చుతో పునరుద్ధరణ పనులు చేశారు. ప్రభుత్వ ఖజానా నుంచి కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ఫర్నిచర్, కార్యాలయ సామాగ్రిని సమకూర్చుకున్నారు. సీఎం పీఠం దిగిపోయినా ఇప్పుడు అదే క్యాంప్ ఆఫీస్ను పార్టీ కార్యాలయంగా మార్చుకోవడంపై అధికార వర్గాల్లో చర్చ జరుగుతోంది. జగన్ ఇంటి చుట్టూ ప్రహరీ గోడపై ఇనుప ఫెన్సింగ్ కోసమే కోట్ల రూపాయల ఖర్చు చేశారు. సోలార్ ఫెన్సింగ్, ట్రాన్స్ఫార్మర్లు, యూపీఎస్ వ్యవస్థల ఏర్పాటు కోసం దాదాపు 3 కోట్ల 63 లక్షల రూపాయల మేర ఖర్చయినట్లు అంచనా. గతంలో నిబంధనల పేరుతో అడ్డగోలుగా ప్రజావేదిక కూల్చేసిన జగన్ ఇప్పుడు నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ ఫర్నిచర్ను వినియోగించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సీఎం హోదాలో జగన్ క్యాంప్ ఆఫీసు నిమిత్తం ఎంత ఖర్చు పెట్టారనే అంశంపై జీవోలను అధికారులు వెలికితీస్తున్నారు. నిబంధనలను అతిక్రమించారని తేలితే నోటీసులిచ్చి విచారణ చేపట్టే అవకాశాలున్నాయి.